Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు విజిట్ వచ్చేసి మంగళగిరిలోని Ramesh Handlooms నుంచి pattu dress materials, cotton dress materials చూపిస్తున్నానండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మీకు నచ్చిన డ్రెస్ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సింగిల్ డ్రెస్ అయినా మీకు కొరియర్ చేస్తారండి. లేదంటే మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చైనా విజిట్ చేయొచ్చండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, ఈరోజు కొత్త కలెక్షన్తో నెక్స్ట్ వచ్చే సమ్మర్కి ఈరోజు మీ ముందుకు వచ్చినాయి cotton dress materials. Mangalagiri Nizam border, brand border. ఇది సిమెంట్ కలర్ అండి. ఇది టాప్ వచ్చేసి చున్నీ ఇలా వస్తుంది. బాటమ్ ఇదండి. పళ్ళుకి సిమెంట్ కలర్ ఉంటుంది, బాడీ అంతా పింక్ ఉంటుంది చున్నీకి. ఇది నిజాం బోర్డర్ అండి. ఇది మంగళగిరి బ్రాండ్ బోర్డర్. ఇది ఈ సమ్మర్కి చాలా బాగుంటాయి. న్యూ కలెక్షన్ మన దగ్గరకు వచ్చింది. వీటిలో కలర్స్ వేస్తానండి, ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ప్రజెంట్ మీకు వీడియో కోసమనే ఈ కలర్స్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మీకు నచ్చింది, మీరు మెచ్చింది స్క్రీన్ షాట్ తీసి దా ఆ డ్రెస్ మీద మీరు మార్క్ చేసి మాకు వాట్సాప్ చేయండి. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మేము ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మేము కొరియర్ చేయగలమండి. మా షాప్ వచ్చేసి Ramesh Handlooms, Mangalagiri, Bhadravathi Nagar, Vijayawada Guntur మధ్య హైవే మధ్యలో ఉంటుందండి, సర్వీస్ రోడ్డు దగ్గర మాది. ఇది వచ్చేసి ప్యూర్ పెన్ కలంకారీ దుప్పటా అండి. ఇది మంగళగిరి ప్యూర్ పట్టు టాప్ అండి. ఇది దుప్పటా వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. టాప్ వచ్చి టూ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. టాప్కి వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుందండి, జరీ మధ్యలో ఇలా ఏనుగులు కూడా వస్తాయి. ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇది ఒరిజినల్ పెన్ కలంకారీ దుప్పటా అండి. ఇది బిగ్ బోర్డర్ వస్తుందండి, గోల్డ్ జరీ. వీటిలో కలర్స్ ఉన్నాయండి, మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి వీటిలో. మీకు వీడియో కోసమని కొన్ని చూపిస్తున్నాను. మీకు నచ్చింది, మీరు మెచ్చింది మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మేము మీకు ఎక్కడికైనా మేము కొరియర్ చేయగలము. ఈ కలర్కి ఈ బార్డర్కి పర్ఫెక్ట్ మ్యాచింగ్ మేము చేస్తామండి. వాటిలో మీకు నచ్చితే మాకు చెప్పండి, మేము ఎక్కడికైనా మేము కొరియర్ చేయగలం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా. మా షాప్ పేరు మీకు మళ్ళీ చెప్పాల్సిన లేదు, మాది మంగళగిరి Ramesh Handlooms. ఇలా వస్తుందండి దీని టాపు. బిగ్ బోర్డర్ వస్తుంది, ఏదైనా సరే టాప్ బిగ్ బోర్డర్ వస్తుంది మాది. మా సొంత మగ్గాల మీద తయారీ అండి. మీకు నచ్చింది, మీరు మెచ్చింది, మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి, మేము ఎక్కడికైనా మేము కొరియర్ చేయగలము. Pure pen Kalamkari and pure top అండి ఇది. ఇవన్నీ కలర్స్ వస్తాయండి. ఇంకా మీకు నచ్చింది, మీరు మెచ్చింది చెప్పండి, ఎక్కడికైనా మేము కొరియర్ చేయగలము అది. దీని ప్రైస్ వచ్చేసి మూడు వేలు పడుతుందండి ఇది.
Pen Kalamkari dupatta and top, pattu top అండి ఇది. ఇవన్నీ కలర్స్ అండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. మీకు నచ్చింది మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి మా నెంబర్కి. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మేము ఎక్కడికైనా కొరియర్ చేయగలము. ఇది న్యూ కలెక్షన్. ఇది ఓన్లీ త్రీ థౌజండ్ పడుతుందండి. ఓకే, నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి నార్మల్ కలంకారీ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది టోన్డ్ ఆఫ్ వస్తుందండి. ఇది కూడా దుప్పటా అంచుని నార్మల్ కలంకారీ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి చాలా బిలో ఉంటుందండి. బిలోనే రెడీ చేయించాం నెక్స్ట్ సమ్మర్కి అని చెప్పి. ఇలా వస్తుందండి ఫ్యాబ్రిక్. ఇది చాలా స్మూత్నెస్ ఉంటుందండి. టాప్ వచ్చేసి టోన్డ్ ఆఫ్ ఉంటుందండి. థిక్ వీవింగ్ వస్తుందండి బాగా. ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇలా థిక్ థిక్ వీవింగ్ వస్తుందండి. మా సొంత మగ్గాల మీద తయారు చేయించినవి ఇవన్నీ. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి, మీకు చూపిస్తాను. మీకు నచ్చింది, మీరు మెచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మేము ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మేము కొరియర్ చేయగలము. ఇట్లా గోల్డ్ జరీ నిజాం బోర్డర్ అండి. ఇది మంగళగిరి బ్రాండ్ బోర్డర్. ఇది నిజాం బోర్డర్ అంటే మంగళగిరి స్పెషల్ అండి ఇది. మేము మీకు ఎక్కడికైనా కొరియర్ చేయగలము. ఆల్ ఓవర్ కలర్స్ ఉన్నాయండి మా దగ్గర. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మేము ఎక్కడికైనా కొరియర్ చేయగలము. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడే పడుతుందండి, ప్లస్ షిప్పింగ్. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడే పడుతుంది. సమ్మర్ స్పెషల్గా రెడీ చేయించండి, న్యూ కలెక్షన్ ఇది. టాప్ వచ్చేసి థిక్ వీవింగ్ వస్తుంది బాగా. మా సొంత మగ్గాల మీద తయారు చేయించిందండి ఇది. ఇది నార్మల్ కలంకారీ అండి, పెన్ కలంకారీ కాదు. పెన్ కలంకారీ వేరు, నార్మల్ కలంకారీ వేరు. పెన్ కలంకారీ కాస్ట్ ఎక్కువ, అది మీకు తెలుసు. బట్ ఇది ఏంటంటే ఆ ప్రైస్ కాకుండా నార్మల్గా ఉండే వాళ్ళకి కూడా ఇది మేము రెడీ చేయించాము. ఇది నార్మల్ కలంకారీ అండి ఇది. ఈ దుప్పటా కూడా చాలా స్మూత్నెస్ ఉంటుందండి. ఇవన్నీ కలర్స్ అండి. మీరు ఏ మీకు నచ్చింది మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మేము ఎక్కడికైనా కొరియర్ చేయగలము. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ఇలా వస్తాయండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. దీంట్లోనే మీకు కావాలంటే మేము ఫ్యాబ్రిక్ వేరేలా కూడా ఇస్తాం మేము, మీటర్స్ లెక్కన. మా దగ్గర ఫ్యాబ్రిక్ తాళ్ళు కూడా ఉన్నాయి. ఆఫ్ కలర్స్ ఉన్నాయండి వీటిల్లో. మీకు వీడియో కోసం కొన్ని చూపించాము. మీకు కావాలంటే మా నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, ఇంకా కలర్స్ మేము ఫొటోస్ పెట్టగలం. వీటిల్లోనే థిక్ నేత వస్తుంది కదండి, వీటిలోనే ఫ్యాబ్రిక్ ఉంటుంది మా దగ్గర. మీకు మీటర్ లెక్కన కావాలన్నా కానీ మేము ఇవ్వగలము. అలాగే వీటిలో కూడా sarees ఉంటాయి మా దగ్గర, కాటన్ sarees ఉంటాయి. సమ్మర్ స్పెషల్గా రెడీ చేయించాము. మీకు అవి నెక్స్ట్ వీడియోలో పంపిస్తాము అన్ని. వీటిల్లో మీకు నచ్చింది, మీరు మెచ్చింది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మేము ఇంకా అవైలబుల్ కలర్స్ అని మీకు పెట్టగలము. ఇవి వీడియో కోసమనే నార్మల్గా ఇన్ని కలర్స్ చూపించాను, ఇంకా మీకు చూపిస్తానండి. కలర్స్ ఉంటాయి, ఇంకా మీరు వాట్సాప్ చేయండి, కలర్స్ పంపిస్తాను. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందండి, plus shipping. All over India ఎక్కడికైనా మేము కొరియర్ చేయగలము.